వాలేకుమ్. అందరికీ నమస్తే అండి. నా పేరు Pulivendula Mehraj. Shah Social Justice for International Civil and Human రైట్స్లో first నేను మెంబర్గా ఉన్నానండి. ప్రొద్దుటూరు ఉమెన్ సెల్ ప్రెసిడెంట్గా మేము చేసిన మంచి కార్యక్రమాలకి ఫ్యామిలీకి కౌన్సిలింగ్ ఇవ్వడం కానీ, కొంతమంది సమస్యలతో వచ్చిన వాళ్లకు కౌన్సిలింగ్ ఇవ్వడం కానీ, ఇదంతా చూసి పరిష్కరించినందుకు మా హార్డ్ వర్క్ చూసి మా క్యాడర్ ఇవ్వడం జరిగింది. ఇంకొక మాట అండి, లేడీస్ అనే కాదు జెంట్స్ అయినా కానీ ఇప్పుడు ఫాల్స్ కేసు పెట్టున్నారు, four ninety eight D V C M C అని. అది ఒక్కటే వెపన్ ఉండేది లేడీస్కి. కొందరు నిజంగా హెరాస్మెంట్ చేసే వాళ్ళు ఉన్నారు, కొందరు ఫాల్స్ కేసు పెట్టే వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళు కూడా లేడీసే కాదు జెంట్స్ కూడా వచ్చి మా ఆఫీస్లో ఈ ప్రాబ్లం ఉందని నిజాయితీగా వస్తే వాళ్ళకు కూడా పరిష్కారం దొరుకుతుంది. ఇక్కడ మా టీం అంతా మీకు సపోర్ట్ చేస్తారు. ఎస్పెషల్లీ నిజాయితీగా రండి మా దగ్గర. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి.
నా సోషల్ జస్టిస్ హ్యూమన్ రైట్స్ తరఫున అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇందులో హ్యూమన్ రైట్స్లో మేము జాయిన్ అయిన తర్వాత మేము చేసిన కార్యక్రమాలకు మెచ్చి మాకు ఉమెన్ లీగల్ సెల్ ప్రెసిడెంట్గా నాకు పోస్ట్ ఇచ్చారు క్యాడరు. అందుకు నా తరఫున అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. అండ్ ప్రజలు ఎవరైనా సరే, ఉమెన్స్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా సమస్యల వల్ల కష్టపడుతున్నారు, వాళ్ళకు న్యాయం జరగాలి అంటే మమ్మల్ని సంప్రదిస్తే మా వంతు మేము సహాయం చేసి అందరికీ మేము న్యాయం జరిగేటట్టు చూస్తామని చెప్తున్నాము. Thank you.
अस्सलाम वालेकुम। मैं Shah Social Justice for International and Human Rights Council की तरफ से मैं बोल रही हूँ। मेरा नाम गंडीकोटा आयशा और मेरे को वुमेन प्रोटेक्शन विंग प्रेसिडेंट के जैसा कैडर देखा है, उसके लिए मैं जैनुल सर को और शाह सर को, उनको सबको मैं thanks बोलती हूँ। प्रॉब्लम्स सॉल्व होने के लिए हमारे पास आओ तुम्हें ये करो तो हमें भी तुम सब कोशिश करते हैं सॉल्व होने का। तुम्हें ऐसा टेंशन प्रॉब्लम्स लेको तुम्हें फिर को हमारे पास आओ, हम इंशाल्लाह सॉल्व करने की कोशिश करती हैं। हमारे सर हमें सब टीम है, हमें सब कोशिश करती, सबको इंसाफ करती हम लोग। हाँ, वुमेंस को सब इंशाल्लाह इंसाफ दिलाती। जल्दबाजी कर ले को कौन से प्रॉब्लम का ये कर लेने इसका हमारे टीम को आपको अप्रोच है तो इंशाल्लाह हमें सब प्रॉब्लम सॉल्व करती हैं, कहाँ तक भी हो को आको हम तुम। और मैं इसमें ह्यूमन राइट्स में आने के बाद से तीन प्रॉब्लम्स सॉल्व कर को है और हाँ, तीन फैमिली के तीन फैमिली के और तीन लोगों के प्रॉब्लम सॉल्व करको है, वाइफ एंड हस्बैंड के। माशाल्लाह उन्होंने अल्हम्दुलिल्लाह आप अच्छे ही फिलहाल। और आप लोगों को भी ऐसा कौन सा तो प्रॉब्लम है तो ज़रूर आपको हमारे अप्रोच होना और हमें टीम मेंबर्स सब, हमारे सर, हमें सब टीम मेंबर्स हैं, एडवोकेट सब, हमें सब आपको पूरा सपोर्ट फुल देती है इंशाअल्लाह। तुम्हारे सब लीगल से हमें पूरा तुम्हारा सपोर्ट देने की ट्राई करती है इंशाअल्लाह।
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మా రాష్ట్ర అధ్యక్షుడు జైనుల్ సార్ పుట్టినరోజుకి శుభాకాంక్షలు. నా పేరు బండి అరుణ. ఉమెన్ రైట్స్లో చాపాడు మండలం మండల అధ్యక్షురాలుగా మెంబర్షిప్ ఇచ్చినారు. ఉమెన్ రైట్స్ టీంలో ఎంతవరకైనా కష్టపడి పనిచేయాలని నా వంతు కృషిగా నేను ఇక్కడ ఉన్నాను సార్. నాకు ఈ అవకాశం ఇచ్చిన జైనుల్ సార్కి మరొకసారి నా అభినందనలు, కృతజ్ఞతలు సార్. మా టీం అందరితో కలిసి ఎంతవరకైనా కానీ కష్టపడి పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ నమస్కారం.
Shah Social Justice Civil and Human Rights ఆఫీస్కి నూతన సంవత్సరం శుభాకాంక్షలు. నా పేరు షేకున్. నేను human rights women cell field ఆఫీసర్గా క్యాడర్ తీసుకున్నాను. నా వంతు నా బాధ్యతగా ఎటువంటి సహాయమైనా నేను ఇక్కడ వచ్చి పనిచేసి పేదవాళ్లకు కానీ ప్రతి మహిళలు ఇబ్బందులు పడిన వాళ్లకు కానీ కష్టపడి పనిచేస్తానని చెప్తున్నాను. నాతోటి సభ్యులమందరం కలిసి కృషి చేసి సహాయం చేస్తాం మా వంతు.
Good evening to one and all. నా పేరు షాహీన్. Happy new year to all of them. నేను ఇక్కడికి వచ్చిన కారణం ఏమంటే, Shah Social Justice for International Civil and Human Rights Council నుంచి as a member, as a అడ్వకేట్గా నేను ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తానో చేయనో తెలియదు కానీ, but as a member of social justice ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను, ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తాను. అండ్ సివిల్ పూర్ పీపుల్ ఉంటారు, పూర్ పీపుల్ ఉంటారు, కోర్టుకు వెళ్ళడానికి కెపాసిటీ ఉండదు, ప్లస్ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేసుకోలేరు. బట్ ఖచ్చితంగా మే నేను మాటిస్తున్నాను సార్, జ జైనుల్ సార్ కూడా సపోర్ట్తో, ప్లస్ షా సోషల్ సర్వీస్ నుంచి కూడా ప్రతి ఒక్క మనిషికి, ప్రాబ్లమాటిక్ పర్సన్స్కు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా మేము హెల్ప్ చేస్తాము, ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి కృషి చేస్తాము. నేను ప్లస్ నా టీం టోటల్ వచ్చి ఎక్కడికైనా వచ్చి ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తామని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. అందరికీ ధన్యవాదాలు and happy new year once again.
నా పేరు షేక్ మహబూబ్ షరీఫ్. ఈరోజు దేశంలో ఎక్కడ చూసినా, రాష్ట్రంలో కానీ మన స్థానికంగా మన జిల్లాలో కానీ ప్రతి సమస్య మీద ప్రభుత్వ అధికారుల కార్యాలయాల చుట్టూ తిరుగుతూ ఉన్నారు, రాజకీయ నాయకుల చుట్టూ ప్రజలు తిరుగుతూ ఉన్నారు. కానీ వాళ్ళ పనులు కావడం లేదు. దీనికి మూల కారణం ఏమంటే వాళ్ళ హక్కులు వాళ్లకు తెలియకపోవడం వల్ల. ఈ హక్కులను వాళ్ళ హక్కులు తెలియజేసేటువంటి బాధ్యత రాజకీయ నాయకుల పైన చాలా ఎక్కువ అంశం ముడిపడి ఉంది. కానీ రాజకీయ నాయకులు ఈ రోజుకి చూస్తే ఎక్కడే కానీ ప్రజలకు హక్కుల మీద అవగాహన కల్పించేటువంటి కార్యక్రమాలు చేయడం లే. ఇటువంటి సందర్భంలో ప్రజలను చైతన్యవంతం చేయడానికి, వారి హక్కులను వాళ్ళకు తెలియజేసేదానికి ఈ షా షా హెచ్ఆర్సి అనేది ముందుకు రావడం చాలా శుభపరిమాణంగా మేము భావిస్తా ఉన్నాము. నేను కూడా నాకు ఈ యొక్క సంస్థల్లో వైస్ ప్రెసిడెంట్ ప్రొద్దుటూరు వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగినది. ఈ యొక్క బాధ్యతను నేను మనస్ఫూర్తిగా అంగీకరించి త్రికరణ శుద్ధిగా కర్మేచ వాచ త్రికరణ శుద్ధిగా ప్రజలందరికీ ఈ మానవ హక్కుల మీద అవగాహన కల్పిస్తూ నా శక్తి మేర వాళ్ళకు అందుబాటులో ఉంటూ ఎల్లవేళలా నా యొక్క సేవలను ఈ సంస్థకు అందిస్తానని ఈ సందర్భంగా మీకు అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారము. ఈరోజు మన జైనుల్ భాయ్ పుట్టినరోజు. ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ నూతన సంవత్సరానికి స్వాగతం పలుకుతూ, ఇవాళ దేశంలో ముఖ్యంగా ప్రొద్దుటూరులో విద్యార్థులు, విద్యార్థినీలు అనేక రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. పాఠశాలల్లో అయితేనేమి, తర్వాత విద్యా సంస్థల్లో అయితేనేమి, అలాగే తర్వాత కాలేజీల్లో చాలా రకాలైనటువంటి సమస్యలు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. అలాగే ఒత్తిడితో కూడుకున్నటువంటి విధానం మనం ముందుంది. కాబట్టి ఈ సమస్యలన్నిటి మీద దృష్టి కేంద్రీకరించి పనిచేసేందుకు నాకు చాలా పెద్ద బాధ్యతనే షా హ్యూమన్ రైట్స్ వాళ్ళు అప్పగించడం జరిగింది. దీన్ని నేను మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను. ఇవాళ యువత గురించి ఆందోళన చెందేటువంటి వ్యక్తుల్లో నేను కూడా ఒకడిని. ఎందుకంటే సరైనటువంటి ధోరణిలో యువత ముందుకు నడచడం లేదు. వాటిని నడిపించాల్సినటువంటి బాధ్యత విద్యా సంస్థలది, తల్లిదండ్రులది, పెద్దలది, ఉపాధ్యాయులది, అందరిది కూడా బాధ్యత అయితే ఉంటుంది. ఆ బాధ్యత నుంచి తప్పించుకోవడానికి లేదు. గతంలో నేను జయశ్రీ మేడం మానవ హక్కుల వేదిక తరఫున అనేక కార్యక్రమాలు దాదాపు ఒక పన్నెండు సంవత్సరాలు చాలా సుదీర్ఘమైనటువంటి ప్రయాణం చేసి మానవ హక్కుల సంఘంలో కార్యకర్తగా పనిచేశాను. దాని గుర్తింపుగా నాకు ఇవాళ ఇల్లు ఇటువంటి బాధ్యతను ఇవ్వడము, ముఖ్యంగా మా మిత్రుడు పాత్రికేయుడు జైనుల్ భాయ్ ముందుండి ఆయన సారథ్యంలో దీన్ని ముందుకు తీసుకువెళ్తా ఉన్నాము. ఇందులో అనేక మంది యువ యువత, తర్వాత అడ్వకేట్స్, కుల మతాలకు అతీతంగా సభ్యులు అందరూ కూడా ఇందులో ఉన్నారు. దాదాపు రెండు వందల మంది దాకా సభ్యులు చేరడం ఇది ఒక ప్రొద్దుటూరుకు, కడప జిల్లాకు ఒక మంచి పరిణామం, శుభ పరిణామము. అయితే అందరూ కార్యకర్తల్లాగా పని చేయలేరు, కానీ ఒక టీం లాగా ఉండడం వల్ల కొంత శక్తి వస్తుంది. ఆ శక్తితో ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. దాంతోపాటు మాకు ఛానళ్ళు ఉన్నాయి, అలాగే యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, న్యూస్ పేపర్స్ ఉన్నాయి, పత్రికలు కూడా తొందరలోనే ఒక పక్షపత్రికను, మాసపత్రికను కూడా మన హ్యూమన్ రైట్స్ తరఫున తీసుకురావాలనేటువంటి ఆలోచన కూడా ఉంది. అది తొందరలోనే అందరి ముందుకు తీసుకొని వస్తాం. ధన్యవాదాలు.
సార్ అందరికీ నమస్తే. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మా ఈ హ్యూమన్ రైట్స్ రాష్ట్ర కార్యాలయంలో మా హ్యూమన్ రైట్స్ టీం అందరి మధ్యన పుట్టినరోజు జరుపుకోవడము చాలా సంతోషంగా ఉంది. మా ఈ మానవ హక్కుల సంఘం వచ్చి నెలన్నర కావస్తుంది, అంటే చాలా సంవత్సరాల నుంచి ఉంది. మా ఈ Shah Social Justice for International Civil and Human Rights Council ప్రొద్దుటూరులో కార్యాలయం ఏర్పాటు అయి నెలన్నర కావస్తుంది. వచ్చినప్పటి నుంచి అన్యాయానికి గురి అయిన వారు, న్యాయం ఉండి వాళ్లకు న్యాయం జరగని పరిస్థితుల్లో ఉండేటోళ్ళు మమ్మల్ని వచ్చి కలుస్తున్నారు. మాకు చేతనైన కాడికి న్యాయ సహాయం అందించేదానికి మేము సహాయం చేస్తున్నాము. చాలామందికి మేలు జరిగింది. మా సాయశక్తుల మా టీము అన్యాయం జరిగిన పీడితులకు, బాధ్యతలకు వాళ్ళ దగ్గర నిజమైన ఆధారాలు ఉంటే లీగల్గా న్యాయ న్యాయాలు పరిశీలించిన తర్వాత పోలీసు వారిని సంప్రదించి న్యాయం జరిగేదానికి ఎంత దూరమైనా కృషి చేసి న్యాయం జరిగేటట్టు చూస్తున్నాము. ఇందులో పెద్ద పెద్ద మేధావులు ఉన్నారు, పెద్ద పెద్ద జర్నలిస్టులు ఉన్నారు, అనుభవం ఉన్నవాళ్ళు, డాక్టర్లు ఉన్నారు, రిటైర్డ్ జడ్జెస్ ఉన్నారు, చాలామంది మేధావులు ఉన్నారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు అందరూ కలిసి కూర్చొని ఆ సమస్యకు ఎలా పరిష్కరించాలా, వీలైనంత వరకు న్యాయం అందించేదానికి మా సంస్థ తరపు నుంచి మేము పోరాడుతూనే ఉన్నాము. వీలైనంత వరకు సమస్యకు మా టీంలో అంతా డిస్కస్ చేసిన తర్వాత పోలీస్ సహాయం తీసుకొని వాళ్లకు న్యాయం చేసేదానికి ఎంత దూరమైనా వెళ్ళేదానికి ఈ సంస్థ సిద్ధంగా ఉంది. ఆకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ జైను.